కాపులను బీసీలలో చేర్చాలనే డిమాండ్తో సానా ప్రసాద్ తలపెట్టిన పాదయాత్ర ప్రకాశం జిల్లాలోని పొదిలికి చేరింది. ఈ సందర్భంగా జిల్లా కాపు సంఘం అధ్యక్షులు వెలిశెట్టి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. ఈ నెల 6న చిత్తూరు నుంచి బయలుదేరిన యాత్ర అమరావతి వరకు కొనసాగుతుందని, కేవలం రాజకీయ కుట్రల వల్లనే కాపులను బీసీ జాబితాలో చేర్చలేదని, కూటమి పాలన ప్రారంభమైన సంవత్సరం అయిన సందర్భంగా పాదయాత్రలో భాగంగా గ్రామాలు, పట్టణాల్లోని కాపు సంఘాలను కలుస్తూ చంద్రబాబు నాయుడుకు సమస్యలు వివరించనున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి కావాలని, పాదయాత్రతో ప్రభుత్వంలో కదలిక వచ్చి కాపులను బీసీలలో చేర్చేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని ప్రకాశం జిల్లా కాపు సంఘం అధ్యక్షులు వెలిశెట్టి వెంకటేశ్వర్లు అన్నారు. స్థానిక మసీదు సెంటర్ నుంచి పెద్ద బస్టాండ్ వరకు కాపు సంఘ నాయకుల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో కాపు సంఘ నాయకులు, కాపు ఉపసంఘ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ బలిజ, కాపు, ఒంటరి, తెలగ కులాలు, ఉపకులాలు అందరూ కూడా గతంలో బ్రిటిష్ కాలంలోనే మేము బీసీలుగా పరిగణించి రిజర్వేషన్ పొందినటువంటి మా అత్యధిక జనాభా ఉన్నటువంటి మా జాతిని కొన్ని రాజకీయ వాళ్ళ ప్రయోజనాల వల్ల కొంతమంది మమ్మల్ని ఓసీలుగా మార్చి నైతికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని విధాలుగా మమ్మల్ని వెనకబడేలా చేస్తూ ఉన్నారు. అయితే దీన్ని గ్రహించినటువంటి ప్రతి ప్రభుత్వం మమ్మల్ని శాంతపరచడానికి వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టోలో మాకు ఏదో ఒక విధంగా అసలైన విషయాన్ని కాకుండా కొసరు విషయాలు మాత్రమే పలకరిస్తూ మమ్మల్ని శాంతింపజేస్తూ పోతున్నారు. మా డెవలప్మెంట్కి శాశ్వత పరిష్కారం మమ్మల్ని బీసీలో చేర్చడం మాత్రమే అని నేను వ్యక్తిగతంగా దాన్ని సంకల్పించుకొని ప్రభుత్వానికి ఒకసారి కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అయింది. మరి వాళ్ళకి తెలియదు ఏం లేదు. ఎన్నో పర్యాయాలు ఉప ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు ఇప్పుడు. అయితే వాళ్ళకు ఒకసారి మేము పడుతున్నటువంటి బాధలన్నీ కూడా వినతిపత్ర రూపంలో తీసుకెళ్ళి వాళ్ళకు ఒకసారి గుర్తు చేయబోతా ఉన్నా. ఆ యొక్క పాదయాత్రలో నేను చిత్తూరు జిల్లా నుండి ప్రారంభించి 600 కిలోమీటర్ల పైచిలుకు పొదిలి నగరానికి చేరుకున్నాను. ఇక్కడికి విచ్చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కాపు సోదరులు, మిత్రులందరూ కూడా నేను చేస్తున్నటువంటి యాత్రకి సంఘీభావం తెలిపి ఇప్పుడు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి శ్రావణి గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.